Telangana ఉద్యమంలో ఉద్యమానికి మూల కారణం mulkee నాన్ mulkee అంశం. ఈ అసలు ఈ mulkee అనే పదం యొక్క వివరాలు తెలుసుకుందాం. mulkee అనే పదం ఉద్యమ సమయంలో బాగా వినిపించింది కాబట్టి దాని యొక్క అంశాలను సమగ్రంగా తెలుసుకుందాం. mulkee అంటే పుట్టుకతోనే హైదరాబాద్ రాజ్యానికి చెందినవారు, అంటే హైదరాబాద్ సంస్థానంలో స్థానికులుగా ఉన్నవారన్నమాట. ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి భార్య, ఆమె వేరే ప్రాంతానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే mulkee అవుతుంది. ప్రభుత్వ సర్వీసు పదిహేను సంవత్సరాల పాటు కలిగి ఉన్న వ్యక్తి యొక్క సంతానం. స్థానికంగా నివాసం ఉంటున్నట్లు హైదరాబాద్ రాజ్యం రాజ్యం నుంచి గుర్తింపు పొందిన వారు కూడా ముల్కీలుగానే పరిగణించబడతారు. ముల్కీగా ఉన్న మహిళ ముల్కీయేతర వ్యక్తిని వివాహం చేసుకుని హైదరాబాద్ రాజ్యంలోనే నివాసం ఉన్నట్లయితే ఆమెకు ముల్కీకి మాదిరిగానే హక్కులు ఉంటాయి. ఒకవేళ తండ్రి mulkee అయితే ఆ సంతానానికి కూడా mulkee వర్తిస్తుంది. mulkee నిబంధనల ఉల్లంఘనలతోనే తెలంగాణ ఉద్యోగాలు ఆంధ్రుల యొక్క హస్తగతమయ్యాయి. mulkee నిబంధనలు ఉల్లంఘనకు గురి కావడం వల్ల పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి అరవై ఎనిమిది వరకు ఇరవై రెండు వేల తెలంగాణ ఉద్యోగాలు ఆంధ్రుల వశమైనట్లు అనేక అధ్యాయాల్లో వెల్లడైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమానికి mulkee నిబంధనల ఉల్లంఘనే ప్రధాన కారణం. రెండు వేల తొమ్మిదిలో kcr ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం వెనుక ప్రధాన కారణం కూడా ఉద్యోగాలకు సంబంధించిందే. mulkee నిబంధనల ఉల్లంఘనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కారణమైంది. హైదరాబాద్ సంస్థానంలో పౌర సేవలు, ఉద్యోగాల ఎంపికకు సంబంధించి నాటి నిజాం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఒక ఫర్మానాను రూపొందించారు. దీన్నే mulkee నిబంధనలు అంటారు. ముల్క్ అంటే దేశం, mulkee అంటే ఆ దేశంలో నివాసం ఉన్న పౌరులు. mulkee నిబంధనల ప్రధాన ఉద్దేశం స్థానికులకు స్థానిక ఉద్యోగాలు కల్పించడానికి ప్రభుత్వం రక్షణగా ఉండడం. ఇది ముల్కీకి సంబంధించిన సంక్షిప్త సమాచారం. మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా Success Secret Santhosh అనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి నేను మరిన్ని వీడియోలు మీకు అందించడానికి నాకు సపోర్ట్ చేయగలరు. Best of luck.